ఇబ్బందులు పడుతున్నాయా, పడుతున్నారా? మీకేమన్నా కుళాయిలకు నీళ్లు మంచి నీళ్ళు వస్తున్నాయా? ఏదన్నా కరోనా వచ్చినప్పుడు కూడా ఇక్కడ తిరిగిన పరిస్థితి మనకి ఇచ్చినారు. పరిపాలన అందరూ ఒకసారి జై బీసీ అంటే నేను చెప్పినట్టు వినాలనే తప్ప స్వతహాగా మీరు ఇక్కడ కొంతమంది చూసింటారు మండలాధ్యక్షుడు బీసీ అని, ఎవరికైనా తెలిసిన ఆయన బీసీ అని, యాదవ కులానికి సంబంధించిన మాటలు ఏదైనా చెప్పేదానికంటే ముందుంది బీసీలకు కూడా ఎస్సీ చట్టం లాగానే ఒక చట్టం చేస్తే వాళ్ళకు రక్షణ కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈనాడు బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రి పదవులు అయితేనేమి, అయిపోయినాం. ఎందుకంటే చంపిన సంఘటనలు ఈ జిల్లాలో కోకొల్లలు ఉన్నాయి.
ముఖ్యంగా తిట్టాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అరిచే బాధ్యత నువ్వు చేసేది అని మున్సిపాలిటీలో చెప్పేదానికి ఉండాలి. కానీ నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఏ వార్డులో పోతే ఆ వార్డులో.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఏ విధంగా ఉంది?
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు జై హో బీసీ అనే కార్యక్రమాన్ని, అంటే ఈ జై హో బీసీ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆదేశించి ఉన్నారు. ఈ జై హో బీసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక, స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు మన నియోజకవర్గానికి వస్తే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఇలా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బీసీలను ఎలా అణగదొక్కుతున్నారు, బీసీలకు రావాల్సిన హక్కులను ఎలా కాలరాస్తున్నారు, బీసీలకు ఇవ్వాల్సిన రాజ్యాధికారాన్ని ఎట్లిస్తున్నారు, ప్లస్ తెలుగుదేశం ప్రభుత్వం బీసీల వెన్నెముక తెలుగుదేశం పార్టీకి, అలాంటి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి తీసుకొని వస్తే బీసీలు బీసీలకు చేయబోయే పథకాలు కానీ వాళ్ళకి ఇచ్చేట్టు కానీ తెలియజేసేదానికోసం ఈ జయహో బీసీ కార్యక్రమం చేయడం జరిగింది. మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మన MLA రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఫస్ట్ బీసీలు అణిచివేయడంలో రాష్ట్ర వ్యాప్తంగా ర్యాంకింగ్ ఇస్తే మనోడు ఫస్ట్లో ఉంటాడు.
ఆ ఫస్ట్ కుర్చీ కూడా ఆయపకే ఉంటుంది. కారణం ఏంటంటే ప్రశ్నించిన నందం సుబ్బయ్యని చంపిస్తాడు. రెండోది తనకు ఎదురొచ్చిన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి బీసీలు అయినటువంటి రమేష్ యాదవ్ ఎమ్మెల్సీని నందం సుబ్బయ్యని చంపినట్టు చంపుతామంటాడు. మా తెలుగుదేశం పార్టీ నాయకుడు మేర్వా మూర్తిపై దాడి, అలాగే పాపం మా అక్క చైర్మన్ ఉంది, పాపం ఆమె ఈయనకు రోజు ఎస్కార్ట్ మా తిరగని సరిపోతుంది, కానీ ఏ రోజు కూడా ఆమె ఫ్లెక్సీల్లో కనీసం ఆమె ఫోటో కూడా ఉండదు. ఇంకా చెప్తా పోతే ఒక రోజంతా సరిపోదు. బీసీల ద్రోహి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఈ యొక్క ముఖ్య కార్యక్రమం బీసీలకు జరుగుతున్న అన్యాయాలు, ఇంకా ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాచమల్లు రా ప్రజాప్రతినిధి కావడం వల్ల ఇవాళ బీసీల గొంతు అణచివేయబడుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఇక్కడ నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపిస్తే బీసీలకు ఇచ్చిన రాజ్యాధికారం బీసీలకే పెడతా, ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఎవరికి ఎవరికి రాజ్యాంగ పదవులు ఉంటాయో ఆ రాజ్యాంగ పదవుల్లో వారు మాత్రమే వారి యొక్క పూర్తి బాధ్యత నిర్వహించేలాగా బీసీలకు మాటిస్తూ స్వేచ్ఛాయుత వాతావరణంలో బీసీలు కూడా రక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ఎవరు కూడా వాళ్ళపైన దాడులు చేయకుండా కాపాడతాం. అలాగే బీసీ సోదరులు కానీ సోదరీమణులకు కానీ రావాల్సిన ప్రతి ఒక్క పదవులు కానీ, వాళ్ళకు రావాల్సిన ఉద్యోగాలు కానీ, వాళ్ళకు వ్యాపారాలకు కానీ, వాళ్ళకు చేదోడు వాదోడుగా ఒక తమ్ముడిలాగా నేను వాళ్ళకు తోడు ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.